గౌరవ మీడియా మిత్రులకు మరియు పత్రికా ప్రతినిధులకు, Jagtial ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. గతంలో గత పది సంవత్సరాల క్రితం ఏర్పడ్డ ఎల్జీ హెల్త్ కేర్ సొసైటీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేసినాం. ప్రస్తుతం తిరిగి కార్యక్రమాలు చేపట్టడానికి నిర్ణయించుకొని మా కార్యవర్గం త్వరలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేయబోతుంది. ప్రస్తుతం అయితే మేము ఎయిత్ జూలై మంగళవారం రోజున దాంట్లో అనేక రకాలైన సేవలు, నిష్ణాతులు, వైద్య నిపుణులు వస్తున్నారు. రకరకాల సర్వీసెస్, ఫ్రీ సర్వీసెస్ కూడా ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా Jagtial ప్రజలు మరియు ఆరోగ్య సమస్యలు ఉన్న ఇతర ఎవరైనా సరే Jagtial జిల్లా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సరే ఉపయోగించుకోవాలి. ప్లేస్ వచ్చేసి టౌన్ హాల్, సుఖమస్తు గార్డెన్ పార్క్ ముందులో మార్నింగ్ నైన్ నుండి ఒకటి వరకు ఉంటుంది కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమం ఉద్దేశించి మా ఎల్జీ హెల్త్ కేర్ సొసైటీ ఉపాధ్యక్షులు డాక్టర్ సతీష్ గారు వివరిస్తారు. దీనికోసం మేము మూడు కమిటీలు వేసుకున్నాం. ఒకటి చిన్నగా ఫుడ్ అరేంజ్మెంట్ కోసం ఉల్లాల గంగాధర్ గారు, పబ్లిసిటీ అండ్ మీడియా మేనేజ్మెంట్ కోసం ఉల్ల మల్లేశం గారు అండ్ వారి టీం, ప్లస్ అండ్ ఇంకొకటి ప్రోగ్రామ్ స్టేజ్ వాటి కోసం కోరుకుని రామదయాల నిరంజన్ వీళ్ళతో ఒక కమిటీ వేసినాం. వాళ్ళందరూ పర్యవేక్షిస్తారు. పూర్తి స్థాయిలో త్వరలో కార్యక్రమాలు చేపట్టడానికి నిర్ణయించుకొని ఎల్జీ రామ్ హెల్త్ కేర్ సొసైటీ ఆధ్వర్యంలో కార్యక్రమం చేపడుతున్నాం. దయచేసి సహకరిస్తున్న, గతంలో సహకరించారు, భవిష్యత్తులో కూడా మీ అందరి సహకారం, మీడియా పాత్రికల సహకారం ఉండాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
పాత్రికేయ సోదరులకు, ఎల్జీరామ్ హెల్త్ కేర్ సొసైటీ సభ్యులకు, మా ఎల్జీరామ్ హెల్త్ కేర్ సొసైటీ యొక్క ప్రధాన కార్యదర్శి గారు సాగర్ రావు గారికి మరియు మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. గౌరవనీయులు పెద్దలు శాసన మండలి సభ్యులు ఎల్ రమణ గారి యొక్క సూచన మేరకు ఈరోజు మేము ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అపోలో రీచ్ ఏదైతే హాస్పిటల్ ఉందో వారి యొక్క యాజమాన్యం సంబంధించిన డాక్టర్లు రమణ గారిని జగిత్యాలలో ఒక హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తాం, మీ యొక్క సహకారం అవసరం అని వారు చెప్పిన వెను వెంటనే రమణ గారు మాకు అమెరికా నుండే ఈ విషయం చెప్పడం జరిగింది. ఎల్జీరామ్ హెల్త్ కేర్ సొసైటీ పేరు మీద మా యొక్క సౌజన్యంతో ఉచిత మెగా వైద్య శిబిరం అపోలో హాస్పిటల్ వారు మన జగిత్యాలకు ఇచ్చేసి వారు సేవలు అందిస్తారు. మరి తేదీ ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున సుమంగలి శుభమస్తు ఫంక్షన్ హాల్ ఉందో అందులో ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు వారు మనకు వివిధ రకాల డాక్టర్లతోని, నిపుణులైన డాక్టర్లతోని సేవలు అందిస్తారని మనకు తెలియజేసారు. దానికి సంబంధించిన ఏర్పాట్లను కూడా పూర్తి చేసుకున్నాం. దానికి JAGTIAL పట్టణంతో పాటు JAGTIAL ప్రాంత ప్రజలందరూ కూడా ఎవరైతే వివిధ రకాల వ్యాధులతో బాధపడి ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చే డాక్టర్లు, ఎందుకంటే చాలా ప్రముఖులైన డాక్టర్లు రావడం జరుగుతుంది. మరి వారి యొక్క వైద్య సేవలని వారు ఉపయోగించుకోవాలని మేము చెప్పడం జరుగుతుంది. మరి ఉచిత వైద్య శిబిరం యొక్క ప్ర ప్రత్యేకతలు ఏంటంటే first general physician consultation doctor గారు వారు వచ్చి ఉంటారు. వారెంబడి ముగ్గురు డ్యూటీ డాక్టర్స్ కూడా ఉండజరుగుతుంది. వీరి ద్వారా ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉంటారో వారికి సంబంధించిన కన్సల్టేషన్, సర్జన్ కన్సల్టేషన్, గ్యాస్ట్రోఎంట్రాలజీ కన్సల్టేషన్ కానీ మెడికల్ సర్జరీకి సంబంధించిన విషయంలో కూడా వారు తెలుసుకుంటారు. నాప్రాలజీ కన్సల్టేషన్ మరియు యూరాలజీ యూరాలజీ కన్సల్టేషన్ వారిని కూడా డాక్టర్ కూడా రావడం జరుగుతుంది. డైటీషియన్ కన్సల్టేషన్ డాక్టర్ కూడా రావడం జరుగుతుంది. వారితో పాటు ఫిజియోథెరపిస్టులు కూడా రావడం జరుగుతుంది. వీరి యొక్క సూచనలు సలహాలతోని అక్కడ ఉన్నటువంటి పరికరాలు ఏవైతే పరికరాలు అవసరం ఉన్న పరికరాలు ఉంటాయో బీపీకి సంబంధించింది కానీ, షుగర్కు సంబంధించింది కానీ, ఈసీజీకి సంబంధించింది కానీ, హార్ట్కు సంబంధించిన టూ డి ఈకో పరికరాలను కూడా ఉచితంగానే మరి చూస్తారనే విషయం ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యమైన విషయం లివర్ సిరోసిస్కు సంబంధించింది. లివర్కు సంబంధించిన వ్యాధి ఏదైతే ఉందో ఫైబ్రో స్కాన్ ఏదైతే ఉందో ఆ మిషన్ కూడా మరి కొద్దిగా కాస్ట్లీతో కూడుకున్నది బయట, దాన్ని కూడా డాక్టర్ సలహాతోని JAGTIAL ఉచితంగానే వాళ్ళు చూస్తారని చెప్పడం జరిగింది. ఈ డాక్టర్స్ టీం మొత్తం కూడా అపోలో హాస్పిటల్ కరీంనగర్ మరియు హైదరాబాద్ ప్రాంతం నుంచి విచ్చేస్తారు. దీన్ని ప్రజలు, JAGTIAL ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో రమణ గారు ఈ ఆలోచన చేశారు. ఈ రమణ గారు ఈ ఆలోచన చేసి JAGTIAL ప్రాంత ప్రజలకు సరైన వైద్యం అందించాలనే ఏదైతే ఆలోచన చేసారో వారికి మేము ఎల్జీరామ్ హెల్త్ కేర్ సొసైటీ పక్షాన వారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ పబ్లిసిటీని ప్రజలకు అందజేసే విధంగా మీరు ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రోగ్రాంకు సంబంధించిన ఉచిత మెగా వైద్య శిబిరం ఏదైతే పెడుతున్నామో దానికి గౌరవ మా ప్రధాన కార్యదర్శి గారు సాగర్రావు గారి చేతుల మీదుగా మేము ఈ పోస్టర్ ఆవిష్కరణ చేస్తున్నాం అని తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.